వాడు చెప్పిన అన్నీ ఒక్కటి కూడా ముందుకు రాలేదు. వాడు ఏమేమో చెప్పినాయో కానీ ఒక్కటన్నా పైకి రాలే, ముందుకు రాలే. అప్పుడు నడిచినే నడుతున్నాయి. చెప్పు.
అదే kcr ముంచిపోయిండు, ఇప్పుడు ఏం చేయనీకి లేదని.
kcr ముంచలే, అయినా సంపాదించుకున్నాడు. పదలకు కూడా మంచిగా పెట్టిండు, పదలను కూడా చిన్నతనం చేయలే. వాడు సంపాదించుకొని పదలకు ముంచాలని ముంచలే, వీడు ముంచుతాడు. అన్ని అబద్ధాలు ఆడిండు, అబద్ధాలు ఆడి ఒక్కరికి కూడా ఏమి ఇయ్యలే.
ఏం అబద్ధాలు చెప్పిండు నీకు?
ఏం అబద్ధాలా? ఇంట్లో పద్దెనిమిది వాళ్ళకు ఇరవై ఐదు వందలు వస్తాయి అన్నాడు, గాసు తక్కువ చేస్తా అన్నాడు, పింఛన్లు పెంచుతా అన్నాడు, ఆ ముసలోళ్ళకు ఇప్పుడు మళ్ళీ కొత్త పింఛన్లు రాస్తా అన్నాడు.
గ్యాస్ బుడ్డ వత్తలేదా మీకు?
గాసు పుట్టి ఇంకా యాభై ఎక్కువ చేసిండు, ఇంకా యాభై ఎక్కువ చేసిండు.
అంతేనా? ఐదు వందలు సబ్సిడీ కింద పడతలేవా బ్యాంక్ అకౌంట్లో?
అవి అది లేవు, అవి రాలే బిడ్డ, రాలే అవి, అవి అవి రాలేదు, పడతలేవు, రాలే. కదా మునుపు ఇచ్చిన గాసు మొద్దులే గవే నడుస్తున్నాయి అంతే,
ఫ్రీ కరెంటు ఇరవై రెండు వందల యూనిట్లు ఫ్రీ వస్తుందా?
అత్తలేదు.
అత్తలేదు. అది కూడా వత్తలేదా? అయ్యో.